తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Sajjala, నువ్వు పది కాలాల పాటు ఇలాగే మాట్లాడాలి. ఎందుకు ఈ కాప్షన్ పెట్టాను, ఏంటి విషయం అనేది పూర్తిగా మనం విశ్లేషించుకుందాం. Welcome to Aadhan మరోకోణం, నేను మీ ప్రసాద్. విషయం ఏంటి అంటే, sajjala ramakrishna reddy గారు, ఈయన పేరు తెలియని వాళ్లే ఉండరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలకు తెలిసినంత వరకు. ఎందుకంటే రెండు వేల పద్నా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో వైసీపీ అధికారంలో ఉండంగా జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత నెక్స్ట్ పేరు ఎవరిది అంటే ఆ పార్టీకి సంబంధించిన దాంట్లో అప్పటి వరకు విజయసాయి రెడ్డి గారు ఉన్నారు. అధికారం రాగానే ఆ పేరు కాస్త sajjala ramakrishna reddy గారు రీప్లేస్మెంట్ అనమాట. సో ఇక ఆ సమయంలో మొత్తం కర్త కర్మ క్రియ అన్ని సకల శాఖకు సంబంధించిన ఆయనే వ్యవహార శైలి ఆయనే అని చెప్పేసి సకల శాఖ మంత్రిగా అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, రాజకీయ విశ్లేషకులు కావచ్చు అభిప్రాయపడ్డారు. అయితే అది ఎంతవరకు నిజమా అని అనుకుంటే ఇప్పుడు ఓటమి చెందిన తర్వాత కూడా వాస్తవమేనని చెప్పేసి అని ఒప్పుకోవాలి. ఎందుకంటే మాజీ మంత్రులు మంత్రులు మామూలుగా కాదు, గొంతెత్తి ఎవరెవరి మీద అయితే పడ్డారో, అప్పుడు చంద్రబాబు నాయుడు గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన, లోకేష్ గారి పైన ఏ రకంగా విరుచుకుపడ్డారో వాళ్ళందరూ సైలెంట్ అయిపోయినా sajjala ramakrishna reddy గారు మాత్రం ప్రెస్ మీట్లు పెడుతున్నారు, బ్రహ్మాండంగా పార్టీకి సంబంధించిన అప్డేట్స్ ఇస్తున్నారు. ఆ అప్డేట్స్ ఇలాగే ఇవ్వాలి, ఆయన ఇలాగే మాట్లాడాలి అని ఎందుకు అంటున్నామంటే, తాజాగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మొన్న పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి సంబంధించి రాజంపేట అక్కడికి పర్యటించి అక్కడ లబ్ధిదారులకు పెన్షన్ ఇచ్చిన తర్వాత మీకు దమ్ముంటే రేపు అసెంబ్లీ సమావేశాలకు హాజరుగాండి అని చెప్పేసి వైసీపీకి ఒక సవాల్ విసిరారు. దీనిపైన మనం ఒక వీడియో కూడా చేశాం. దీనికి కౌంటర్గా sajjala ramakrishna reddy గారు మాట్లాడారు. ఆయన ఏం మాట్లాడారో ఒకసారి మీరు వినండి, ఆ తర్వాత మనం విశ్లేషించుకుందాం.
ఇప్పుడు ఎల్లో మీడియాను ఎట్లయితే పెట్టుకొని ఒక కోటలాగా రోజు దాంట్లో నువ్వు చెయ్యనివి చేసినట్టు, లేదా నువ్వు బ్రహ్మాండమైన విజనరీ అయినట్టు, భూతల స్వర్గం ఏపీ చేసినట్టు రాయించుకుంటున్నావు కదా అబద్ధాలు. ఆ ప్రచారంలాగే అసెంబ్లీలో కూడా నీ మందబలం ఉపయోగించి చూడు నన్ను క్వశ్చనే చేయలేకపోయారు, అందువల్ల నేను బ్రహ్మాండంగా ఉన్నట్టు లెక్క అని చెప్పి నీ అంతటి నువ్వు సూత్రీకరణ చేద్దామని నువ్వు అనుకుంటున్నావు. అందుకోసం పొద్దుపోని సవాలు వేసినావు. సో నీకు దమ్ము ధైర్యం ఉంటే అక్కడన్నా ఇవ్వు, ప్రతిపక్ష హోదా ఇచ్చువు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, బ్రహ్మాండంగా నిన్ను నిలదీస్తారు, మా పదకొండు మంది మీ నూట అరవై మందికి ధీటుగా కూడా నిలబడతారు. లేదా నువ్వు సుపరిపాలనకు సంవత్సరం అని ప్రకటించి ఇంటింటికి వస్తానని పది ఇళ్ళు కూడా తిరగలేకపోయినారు చూడు మీ నాయకులు ఎమ్మెల్యేలు. ఇప్పుడు అదే పని ఇంటింటి దగ్గరికి పోండి, అక్కడ మిమ్మల్ని ఒకరొకరిని జనమే ఎట్లా వెంటబడి కొడతారో తెలుస్తుంది, అక్కడైనా తెలుస్తుంది. అసెంబ్లీనా ప్రజాక్షేత్రమా?
విన్నారు కదా, ఇది ఆయన ఏమంటున్నారు, మీకు దమ్ముంటే ప్రతిపక్ష హోదా ఇవ్వండి అంటున్నాడు. మరి ఇది చాలా విచిత్రంగా ఉంది. దమ్ముంటే ప్రతిపక్ష హోదా ఎట్టిస్తారు? ఇది ఇది దమ్ము ధైర్యాలు తెచ్చేదా, లేకపోతే ప్రజలు అభిమానించి సీట్ల రూపంలో గెలిపించి ఇచ్చేదా?
ఆ మాత్రం కూడా అర్థం కాకుండా sajjala ramakrishna reddy గారు ఎలా మాట్లాడుతున్నారు? మీకు ఆ పదకొండు సీట్లు ఎలా వచ్చినాయి? దమ్ముంటే చంద్రబాబు నాయుడు గారు దయార్థ హృదయంతో ఇచ్చింది కాదు, అది ప్రజలు ఓట్ల రూపంలో మిమ్మల్ని గెలిపించారు. ఆ పదకొండు సీట్లు మీకు సొంతమైనవి. అంతేగాని మీకు దమ్ముంటే ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని అంటే ప్రజలు గెలిపించంది వీళ్ళు ఎవరు, వీళ్ళు ఎలా ఇస్తారు? ఒకటి. రెండు, చివరికి వైనాడు వన్ సెవెంటీ ఫైవ్ నుంచి అయ్యా మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని దేహి అనే పరిస్థితికి వచ్చారు. ఇది వాళ్ళకి ఉన్న పరిస్థితి. వైనాడు వన్ సెవెంటీ ఫైవ్ అని పగల్బాలు పలికారు అప్పుడు. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు అంటే సరే ఆయనకు అంత అనుభవం లేదు, ఏదో పార్టీ పెట్టారు, ఆ చరిష్మా ఉంది, ఏదో గెలిచారు అనుకుంటే వేరు. ఏ మీకు సుదీర్ఘ అనుభవం ఉంది కదా, రాజకీయాల్లో కావచ్చు, లేకపోతే విశ్లేషణల పైన కావచ్చు, మీరు ఒక జర్నలిస్టు, ఆ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు. మరి మీరు కనీసం ఆ అవగాహన లేకుండా లేదు లేదు మేము గెలుస్తాం అయితే ఇంతకీ ఆయన ఇప్పుడు ఏమంటారు? మీరు దమ్ముంటే ప్రతిపక్ష హోదా ఇవ్వండి అంటున్నారు. దీన్ని బట్టి అర్థం ఏంటి? వీళ్ళు ప్రతిపక్ష హోదా అర్హులు కాదు, వీళ్ళు ఇచ్చేది లేదు, వాళ్ళు వచ్చేది లేదని అర్థం చేసుకోలేక. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇక అసెంబ్లీకి రారు, స్కిప్ కొడతారు. సరే, అనర్హత వేటు స్పీకర్ వేస్తారా వెయ్యరా, దానికి చట్టాల్లో ఏమైనా సరే లూప్ హోల్స్ ఉన్నాయా, అవి వాళ్ళు తిరగేసుకుంటారు. రాజ్యాంగాన్ని తిరగేసి అందులో ఎటువంటి సెక్షన్లు ఉన్నాయి ఏంటి అని లేదా లీగల్గా కూడా ఒకసారి చెక్ చేసుకొని వెళ్తారు. అయితే ఇక్కడ ప్రధానంగా sajjala ramakrishna reddy గారు పది కాలాల పాటు ఇలాగే ఎందుకు ఉండాలి ఈ పార్టీలో అని చెప్పేసి మాట్లాడుకోవాల్సి వస్తే, మీకు కనుక గుర్తున్నట్లయితే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినప్పుడు ఆ ఎన్నికలప్పుడు ఇదే sajjala ramakrishna reddy గారు అన్నారు, ఓటమి చెందిన తర్వాత హే మా ఓటర్లు వేరు సపరేట్, మా ఓటర్లు సపరేట్గా ఉన్నారు. మరి వాళ్ళ ఓటర్లు ఎవరు, ఎక్కడి నుంచి వస్తారో, వాళ్ళు సపరేట్గా ఎందుకు ఉంటారో మరి అర్థం కాదు. సరే, అప్పుడు అలా సమర్థించుకున్నారు, సరే అయిపోయింది. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్నికలు అయిపోయినాయి, ఫలితాలు రాలేదు, ఎగ్జిట్ పోల్స్ వచ్చినాయి. దానికి ఏమన్నారు తెలుసా? ఏ ఆ ఎగ్జిట్ పోల్స్లో కూడా కొన్ని మ్యానిపులేటెడ్ చేసుకొని కావాలని ఇన్ఫ్లుయెన్స్ చేసి చెప్పించుకున్నారని చెప్పేసి అప్పుడు. అట్లాగే ఏంటి high percentage eighty percentage above voting జరిగింది అని అంటే అసలు తండోపు తండాలుగా వచ్చి మా మా కోసం వేశారు, మా జగనన్న కావాలని అన్నారు. సో వాటిల్లో ఏదైనా నిజం ఉందా? ఎగ్జిట్ పోల్స్లో ఏది మ్యానిపులేట్ చేసుకొని ఇన్ఫ్లుయెన్స్ చేసి ప్యాకేజీలు ఇచ్చి చేయించుకున్నారు అన్నారు. ఓకే, మరి ఏమైంది? మరి ఆరా మస్తాన్ చెప్పాడు కదా, ఆరా మస్తానికి ఎంత ప్యాకేజ్ ఇచ్చారు? వైసీపీ బ్రహ్మాండం గెలుస్తుందని ఇచ్చాడు కదా, మరి ఆరా మస్తానికి ఏమి ఇచ్చారు? అదేదో రేసు సంస్థ అంట, వాళ్ళు వాళ్ళు ఇచ్చారన్నారు. మరి వాళ్ళు ఎంత ప్యాకేజ్ తీసుకొని ఇచ్చారు? టైమ్స్ now అనుకుంటా పదే పదే ప్రతి నెల ప్రతి సంవత్సరం వీడియోలు చేస్తూనే ఉండారు. ఏంటి ఇరవై ఐదు ఇరవై ఐదు ఎంపీ సీట్లు, నూట ముప్పై సీట్లు, ఇరవై ఐదు ఇరవై ఐదు ఎంపీ సీట్లు అనేవాళ్ళు. ఇక అంటే ఏముంది, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అనేవాళ్ళు. సో అట్లా వాళ్ళు వేయటం, ఈయన చెప్పటం, తీరా కట్ చేస్తే ఎగ్జిట్ పోల్స్లో కూడా ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు. అంటే sajjala ramakrishna reddy గారు మరి టైం బాగోలేదా, లేకపోతే అసలు మా ఇంట ఆయన మా ఓ మాట చెప్పారంటే దానికి రివర్స్లో ఉంటుందని అర్థం చేసుకోవాలా? చివరికి ఇప్పుడు ఆయన చెబుతున్న దానిని బట్టి ఇక జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావా రాకూడదు లేకపోతే రారు అని చెప్పేసి చెప్తున్నారా? మేము దేనికైనా సమాధానం చెప్తాం అని చెప్పేసి అంటున్నారు. ఇది ఎలా ఉందంటే తిరిగి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని బుక్ చేసినట్టుంది. ఎందుకంటే ప్రజా కోర్టులో అయినా తెలుసుకుందాం అంటున్నారు. ఏంటి ప్రజా కోర్టులో తెలుసుకున్నా జరిగింది? ఇదే కడప జిల్లా, అదే పులివెందుల నియోజకవర్గం, జెడ్పీటీసీ ఉప ఎన్నిక, సొంత నియోజకవర్గంలో ఏం జరిగిందో చూశారు కదా, అది ప్రజా కోర్టే కదా. మళ్ళీ దాన్ని కూడా రిగ్గింగ్ అంటారా? అంటారులే, బ్యాలెట్ బాక్స్ కాబట్టి రిగ్గింగు, ఈవీఎంలు పెడితే మ్యానిపులేటింగు, ఇది తప్ప ఏముండదు. మనం గెలిచినప్పుడు రిగ్గింగ్లో ఉండవు, మ్యానిపులేటింగ్లో ఉండవు, ట్యాంపరింగ్లో ఉండవు. కానీ యువతల వాళ్ళు గెలిచినప్పుడు మాత్రం ఆ ట్యాంపరింగ్లు, రిగ్గింగ్లు అన్నీ గుర్తొచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. సో ఆ రిగ్గింగ్ చేయాలి అనుకుంటే ఈ ముప్పై ఏళ్ళ నుంచి మరి ఎన్ని జరగలా, యునానిమస్గా ఎందుకు జరుగుతుంది? దానికి సమాధానం ఉండదు. సో ఇప్పుడు ఆయన చెబుతున్న దాన్ని బట్టి ఏంటంటే ప్రజా కోర్టులో తెలుసుకుందాం, రెండు పదేళ్ళకు కూడా తిరగట్లేదు కదా మీరు అని అంటారు. పదేళ్ళు తిరిగిన అవసరంలా, రెండు మూడేళ్ళకు తిరిగినా తెలిసిపోద్ది అక్కడ అసలు ప్రజానాడి ఎలా ఉందో అర్థమైపోద్ది. ఆ ప్రజానాడిని పట్టించుకోకుండా మాకేముంది మాకేముంది అనుకునే కదా మీరు వైనాడు వన్ సెవెంటీ ఫైవ్ పాట పాడింది. అరే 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 జనాలు ఏమనుకుంటున్నారు అనేది కూడా. సో ఇప్పుడు అదే తరహాలో ఒకవేళ కూటమి నాయకులు కూడా ప్రజలు ప్రజల్లో నెగిటివ్ ఉన్నా కానీ బ్రహ్మాండంగా ఉంది బ్రహ్మాండంగా ఉంది అనుకో వాళ్ళు బోర్లు పడతారు, మీకు మీకు మంచిదే అప్పుడు. సో వెళ్ళారా వెళ్ళారా అంటున్నారు, మీరే అన్నారు కదా గడప గడపకి వైసీపీ అని ఫస్ట్ దాన్ని మార్చేసి గడప గడపకి ప్రభుత్వాన్ని పెట్టేసి పేరు మార్చి, ఆ తర్వాత ఇద్దరు ముగ్గురు వెళ్ళారు గట్టిగా, వెళ్ళిన తర్వాత చివాట్లు పడి ఇక అంతే మన వల్ల కాదనుకున్నారు. అప్పట్లో ఆనం నారా రామనారాయణ రెడ్డి గారు అన్నారు, గుర్తుందా? ఏమని చెప్పమంటారు, వెళ్ళాను మీ పార్టీలో ఉండి మీ పార్టీలో ఎమ్మెల్యేగా ఉంటే ఆయన అన్న మాటలు ఏమని చెప్పమంటారు, వెళ్ళి మాకు అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు బాగా మటన్ బటన్ నొక్కుతున్నారా అని అని అడగాల మేము అని చెప్పేసి అని. సో ఇప్పుడు అలా కాదు కదా, వీళ్ళు ఈ సంక్షేమ కార్యక్రమాలు అవి కనపడుతున్నాయి, ఇచ్చిన ఉచితాలు అక్కడ బస్సు కావచ్చు సిలిండర్లు కావచ్చు కనపడుతున్నాయి. అలాగే పోలవరానికి సంబంధించి కన్స్ట్రక్షన్ నడుస్తుందా, అమరావతికి సంబంధించి డెవలప్మెంట్ కనపడుతుందా, ఇటీవల వాళ్ళు పెట్టుబడి ఇన్వెస్టర్ సమ్మిట్కి వెళ్ళారా, పెట్టుబడిదారులతో మాట్లాడారా, అవన్నీ కనిపిస్తున్నాయిగా. ఏమి జగన్మోహన్ రెడ్డి గారి లాగా బయటకు రాకుండా పరదల చాటునేమి ఉండలేదుగా, జనాల్లోకి వస్తున్నారుగా. మీరు గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న వ్యత్యాసం, నేనేదో చంద్రబాబు నాయుడు గారిని పొగుడుతున్నాను కాదు, అంతకుముందు ఎప్పుడు ఆయన మంత్రిగా ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఇలా ప్రజల్లోకి వచ్చి మమేకంగా తిరిగింది లేదు, చేసింది లేదు. కానీ ఈ టెన్యూర్లో మాత్రం ఆయన డైరెక్ట్గా లబ్ధిదారుల దగ్గరికి వస్తున్నారు, పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు గత ప్రభుత్వంలో? ఆయన ఏ రోజైనా ప్రజల్లోకి వచ్చారా? మాట్లాడితే ఏది పరదాల మధ్యలోనే ఉండేవాళ్ళు, చివరికి పైన హెలికాప్టర్లతో కింద ట్రాఫిక్ జామ్ చేసేవాళ్ళు. అట్లాంటి విచిత్రమైన పోకడలు ఉండేవి. అంతెందుకు, నిన్న ఉల్లి రైతుల దగ్గరికి వెళ్ళారు కదా, ఉల్లిపాయలు అవి బాగా పట్టుకున్నారుగా. మరి అప్పుడు ఆయన సీఎంగా ఉన్న సమయంలో అదే తిత్లీ తుఫాన్ అనుకుంటా, అది వచ్చినప్పుడు రైతులను పరామర్శకెళ్ళినప్పుడు మళ్ళీ అక్కడ స్టేజ్ కట్టించి ఆ తడిసిన ధాన్యము ఆ వరి కంకులను తీసుకొచ్చి చూపించడం, ఏది రైతు అక్కడికి వచ్చి. మరి ఏ ఇంత మార్పు ఎందుకు వచ్చింది? ఇప్పుడు సీఎంగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు, వెళ్తున్నారుగా ఇంటింటికి. సో అలా ఉంటుందన్నమాట. అధికారం ఉన్నప్పుడేమో మనకేం గుర్తురావు. అంతెందుకు, ఇదే అధికారంలో ఉన్న సమయంలో రాజశేఖర రెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి గారి బొమ్మ కానీ ఎక్కడైనా కనిపించిందా సాక్షి ఛానల్లో సహా? లేదు, తీసేశారు. మరలా ఇప్పుడు గుర్తొచ్చేసారు రాజశేఖర రెడ్డి గారు. సరే, ఎనీహౌ అది వేరే విషయం. కానీ ఇక్కడ మాత్రం మీకు దమ్ముంటే అసెంబ్లీకి రండి, మా ఓటర్లు వేరు, మనం ప్రజాక్షేత్రంలోకి వెళదాం అని అని చెప్పేసి అంటే వెళుతున్నారు ప్రజాక్షేత్రంలోకి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అయినా సరే పదే పదే ప్రజల్లోనే వెళ్తున్నారుగా, వెళ్లకుండా ఏం మొహం చాటేసుకోవట్లేదుగా. చాటేసుకున్నారు అనుకోండి, ఓహో వీళ్ళు భయపడుతున్నారు, వీళ్ళు వీళ్ళ తప్పులు ఉన్నాయి, ప్రజలు నిలదీస్తారు అని అర్థం చేసుకోవచ్చు. అది మీకు శుభపరిణామేగా, దాన్ని క్యాష్ చేసుకోండి. అంతేగాని మీరు మాత్రం అసెంబ్లీకి రాను అని చెప్పేసి అయితే ఇండైరెక్ట్గా చెబుతున్నారా, దాన్ని డైరెక్ట్గా ఒప్పేసుకుంటున్నారా? సో ఆ పదకొండు నియోజకవర్గాల ప్రజలు ఆలోచించండి. మీరు మీరు గెలిపించిన ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళాలి అంటే వెనకడుగు వేస్తున్నారు. సో మరి ఎందుకు గెలిపించారు అని మీరు నిలదీయండి మీ ఎమ్మెల్యేని. మీరు ఎందుకు గెలిచారు, గెలిచి మరి మన నియోజకవర్గ సమస్యలు మరి ఎప్పుడు తీరుస్తారు, ఎప్పుడు మాట్లాడతారు అని చెప్పేసి నిలదీయండి. నీకు అంతకంటే చేసేదే ఉంటుంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.